నమస్తేనండి నిరుద్యోగి అభ్యర్థులందరికీ. చాలామంది వీడియోకి కామెంట్లలో అయితే పెట్టారు. కొంతమంది ఏమంటున్నారంటే 9800 పోస్టులతో MEGA Dsc అంటున్నారు, ఇంత తక్కువ పోస్టులు అని అంటున్నారు. అదేవిధంగా 6000 పోస్టులతో ఓన్లీ 6000 ఎస్జిటి అంటున్నారు, ఎస్సీలు లేవని కూడా అంటున్నారు. అది వాస్తవమే, ఎందుకంటే మనము నిర్ణయం తీసుకునేది కాదు, అది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే ఇంకా ఎలాంటి అఫీషియల్ నోటిఫికేషన్ రాలే మనకు ఎలా ఇన్ని పోస్టులు ఉన్నాయని. కానీ మొత్తానికైతే మూతబడినటువంటి స్కూళ్ళను మాత్రము ఓపెన్ చేయడం వల్ల మనకు అక్కడ ఒక బెనిఫిట్ అయితే ఉంటుంది. ఎందుకంటే క్లోజ్ అయినటువంటి స్కూళ్ళను మనం వాళ్ళు ఓపెన్ చేసినట్లయితే అక్కడ టీచర్స్ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది, మనమే నిర్ణయం తీసుకోవద్దు. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం మారడానికి గల కారణం ముఖ్యంగా నిరుద్యోగులే. ఎందుకంటే ఈరోజు విద్యార్థులను వంచింది సరైన ప్రాసెస్లో నోటిఫికేషన్స్ లేకపోవడం, పేపర్ లీకులు ఇవన్నీ ఉండడం వల్ల నిరుద్యోగి నిరుత్సాహపడి ఈరోజు ప్రభుత్వాన్ని చేంజ్ చేసుకున్నాడు. అది అందరికి తెలిసిన విషయమే. కాబట్టి నోటిఫికేషన్ వచ్చేంత వరకు మ్యాక్సిమంగా 15 to 20 ఉండాలి. ఈరోజు MEGA Dsc అంటే అట్లీస్ట్ 20 ఉండాలి. అలాగైతేనే ఈరోజు నిరుద్యోగులు యాక్సెప్ట్ చేస్తారు. లేకపోతే మళ్ళీ ఏడేసిన గొంగడ ఆడనే ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ 9800 అట్లా వేస్తే చాలా తక్కువ పోస్టులు వస్తాయి, మనకు సాటిస్ఫై కూడా ఉండదు. ఎందుకంటే చాలామంది తక్కువ చదివే వాళ్ళు ఉంటారు, కొంతమంది హైగా ఎవరు బాగా చదివారో ఇప్పుడిప్పుడు వచ్చిన వాళ్ళు ఉంటారు, డైట్ కానీ బీఎడ్ చేసిన వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఒక 5 to 6 years నుంచి చదివే వాళ్ళు వీళ్ళతో పోటీ పడాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. గత ప్రభుత్వ 2008లో తీసుకున్నట్లయితే 50,000 డిఎస్సి వేశారు, అప్పుడు చాలా ఎక్కువ పోస్టులు. ఆ విధంగా మనకు అట్లీస్ట్ ఇప్పుడు 20,000 పోస్టులు డిఎస్సి ఉంటేనే మనకు సాటిస్ఫై అవుతుంది. నిరుద్యోగులందరూ నిలదొక్కుకోవాలంటే ఇది మెయిన్గా BEd and DEd and PET వాళ్ళకు. పీఈటీ వాళ్ళకైతే మరి చాలా తక్కువ ఉన్నాయి ఇంతకుముందు, బట్ ఈసారి పెరుగుతాయి, 99% పెరుగుతామని మనం అందరము అనుకుందాం. కన్ఫామ్గా పెరుగుతాయి. ప్రభుత్వం మొన్నటికి మొన్న చేంజ్ అయింది, మరి ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఆల్రెడీ నిన్ననే గవర్నర్ కూడా చెప్పారు, పోస్టులు మ్యాక్సిమంగా అదే 6 నెలలలో మనకు డిఎస్సి అయిపోతుందని కూడా చెప్పడం జరిగింది. ఇది మొత్తానికైతే బట్ నిరుత్సాహం అయితే పడకండి. ఇంకొకటి, కొత్త నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్లికేషన్ అయితే కన్ఫామ్గా ఉంటుంది. ఎందుకంటే ఈవెన్ ఒక పోస్ట్ పెంచినా 2 పోస్టులు పెంచినా ఇంతకుముందు నోటిఫికేషన్కు ఈ నోటిఫికేషన్కు పోస్టులు పెరిగాయి కాబట్టి మనకు తప్పకుండా అప్లికేషన్ ఉంటుంది. దాంట్లో వరి పడాల్సిన అవసరం లేదు. అందరూ మళ్ళీ నోటిఫికేషన్ ఉంటుంది, మళ్ళీ అప్లై చేసుకోవచ్చు ఎవరైతే అప్లై చేయలేదు. ఇంకోటి, ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి, బట్ మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పెట్టుకోండి. ఒకవేళ మీకు అనారోగ్య సమస్యలు ఉంటే అండ్ స్ట్రెస్ కానీ డిప్రెషన్ కానీ ఈ విధంగా ఏవైనా సమస్యలు, హెల్త్కి ఏ ఇష్యూ ఉన్నా నాకు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. నేను MSc yoga therapist, Rajasthan and కేరళలో నా యొక్క యోగా కోర్సును చేశాను సెంట్రల్ యూనివర్సిటీస్లలో. And I had a experience also in the yoga field. I am the good professional yoga therapist కూడా. అండ్ ఇంకా ఇది ముఖ్యంగా అనారోగ్య సమస్యలు దరిచేరకుండా ఆరోగ్యంగా ఉండాలని కూడా కోరుకుంటున్నాను. నోటిఫికేషన్కి సంబంధించిన అయితే ఇవి విషయాలు. డే బై డేగా నోటిఫికేషన్స్ వస్తుంటాయి అండ్ వాటికి సిద్ధంగా ఉండండి. మనం ఎప్పుడు నోటిఫికేషన్ వేసినా మనం రాయడానికి సిద్ధంగా ఉండాలి. అండ్ అప్లై చేయని వాళ్ళు కూడా మంచి అవకాశం ఇప్పుడు, అప్లై కూడా చేసుకోండి. పోస్టులు అయితే తప్పకుండా పెరుగుతాయి. ఎన్ని అనేది మనము ఇప్పటి వరకు తెలీదు, వస్తుంది, దానికోసం వెయిట్ చేద్దాం.